Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో Rajma curry. North Indians చాలా బాగా చేసుకుంటారు, మన సౌత్ ఇండియన్స్ కూడా చాలా బాగా చేసుకుంటారు. అయితే కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నార్త్ ఇండియన్స్ చేసే దానిలో ఏంటంటే ఉల్లిపాయ పేస్ట్ చేసి దాన్ని బాగా వేయించి మళ్ళీ టమాటో ప్యూరీ వేసి అలా చేస్తారు. మన సైడు అంటే అక్కడ అలా చేయరు, ఇక్కడ ఇలా చేయరని కాదు, ఎక్కువ మంది సంగతి చెప్తున్నాను. ఇక్కడ ఎలా చేస్తారు అంటే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని చాలా సన్నగా కట్ చేసేసుకొని దాన్ని వేయించి తర్వాత టమాటో ముక్కలు కూడా వేయించి ఆ తర్వాత మనం వేయాల్సిన మసాలాలు అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి మనం బాయిల్ చేసుకున్న రాజ్మా బయట ఉడకబెట్టుకున్న రాజ్మాని ఇందులో కలిపేసుకొని కూర వండుకుంటారు అనమాట. అక్కడేమో డైరెక్ట్గా అన్నీ కలిపి ఒకే పాట్లో వేస్తారు. అలా అక్కడ అలా ఇక్కడ ఇలా చేయని వాళ్ళు అలా ఏం లేరు, ఈ మధ్య అంతా మిక్స్డ్ అలా ఉంది. సో అలా 2-3 వెరైటీస్ ఉంటాయని చెప్తున్నాను అనమాట. ఒకటి వచ్చి మనము మొత్తం ఉల్లిపాయలు, టమాటోలు, గరం మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు అన్నీ వేసి మనము నానబెట్టుకున్న రాజ్మా వేసేసి అదే పాట్లో విజిల్స్ తీసేసుకొని ఫినిష్ చేయడం ఒక పద్ధతి, వన్ పాట్ డిష్ లాగా. ఇంకొకటి ఒక పక్క నుంచి రాజ్మా బాయిల్ చేసుకుంటున్నాం, ఒక నుంచి మసాలా వేయించుకుంటున్నాం, రెండు కలిపి ఎండ్ చేసేది ఇంకో ప్రాసెస్ అనమాట. సో నేను ఈరోజు ఏమనుకుంటున్నానంటే ఒకే గిన్నెలో, కుక్కర్ గిన్నెలో మొత్తం ఫినిష్ చేసేద్దాము, ఒకే వన్ పాట్ డిష్ లాగా అనుకుంటున్నాను. సో ఆ రాజ్మా డిష్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రాజ్మా అనేది హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో ఎంత మంచిది మనకి, చపాతీల్లోకి, పిల్లలకి పెట్టడానికి, పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఇది. రాజ్మా దాల్ తెలుసు కదా మీకు, ఇందులో 3-4 వెరైటీస్ ఉంటాయి. ఇది చెప్పాలనుకుంటున్నాను. ఒక వెరైటీ వచ్చి ఇది ఇలా చిన్నగా ఉంటాయండి రాజ్మా. ఇది ఒక వెరైటీ ఆఫ్ రాజ్మా అనమాట. ఇందులోనే పెద్ద పెద్ద బీన్స్ ఉంటాయి, అవి నేను నానేసాను. నేను నానేసినవి అందులోనే ఇవి పెద్ద పెద్ద బీన్స్ అనమాట. ఇంకా అలా కాకుండా కొన్ని చారలుండి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి, అవి ఇవి నేను ఇంకా కట్ చేయలేదు. ఇది ఇంకో వెరైటీ అనమాట. ఇది లైట్ బ్రౌన్ మీద మచ్చలు మచ్చలు ఉంటాయి. అలా చాలా వెరైటీస్ ఉంటాయండి రాజ్మాలో కూడా. చిన్నవి ఇది చూసారా మరి ఎంత బుజ్జిగా ఉన్నాయో, చిన్న చిన్నగా, అసలు రాజ్మాలా లేవు, ఏదో కందిపప్పు బేడల్లాగా ఉన్నాయి కదా. సో నేను ఇందులోనే పెద్ద సైజు ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి ఉత్తి నైట్ నానేసినా సరిపోదండి, కొద్దిగా మరీ 8 అవర్స్ కూడా ఒక్కొక్కసారి సరిపోవు అనిపిస్తుంది. పెద్దవి కదా ఇవి, కొంచెము పెద్ద సైజు. చిన్నవి అయితే 8 అవర్స్ చాలు, కానీ పెద్దవైతే ఇవాళ మార్నింగ్ నానేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చేసినా పర్ఫెక్ట్గా ఉంటాయి, బాగా నానతాయి అనమాట. లేకపోతే అంత డీప్గా వెళ్ళవు లావు రాజ్మా అయితే, సన్నవైతే ఓకే. సో ఏదైతేనేమైంది, మీరైతే కొద్దిగా ముందుగానే నానేసుకోండి, ఒక 10 అవర్స్ అన్నా 12 అవర్స్ అన్నా ఉండేటట్టుగా చూసి నానేసుకుంటే పర్ఫెక్ట్గా నానిపోతాయి అనమాట. అప్పుడు మన కర్రీ కూడా చాలా బాగా వస్తుంది, కొంచెం బాగా మెత్తగా ఉడికిపోతాయి.
లేదు మేము 8 అవర్స్ ఒక 6 అవర్స్ నానేయగలిగామంటే కొన్ని ఎక్కువ విజిల్స్ తీసుకుందాం, ఏం ప్రాబ్లం లేదు. సో ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? సో దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాము. దీనికి కావాల్సినవి ఆనియన్స్, టమాటోస్ మెయిన్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే మనది కంపల్సరీ. ఇంకా గరం మసాలా, ధనియా పౌడరు అలాంటివి చిన్న చిన్న ఉన్నాయి, నేను వేసేటప్పుడు చెప్తాను. ఆయిల్, మన తాలింపు గింజలు ఇవన్నీ సెపరేట్గా చెప్పట్లేదు, వేసేటప్పుడు చెప్పేస్తాను. రండి. ముందుగా స్టవ్ మీద నేను అన్నీ ఒకే గిన్నెలో చేస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకోండి. మీ దగ్గర ఏ కుక్కర్ ఉంటే అది, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఏ కంపెనీ అయినా పర్వాలేదు. మనం ఇంత రాజ్మా తీసుకుంటే అది అవడానికి ఎంత కుక్కర్ తీసుకుంటారు ఆ రేంజ్లో చిన్నదో పెద్దదో మీరు వేసే రాజ్మా క్వాంటిటీని బట్టి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకుందాం. మంచిగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చూపిస్తాను. ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి కదా, కొంచెం ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేద్దాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పసుపు అవి వేద్దాం. ఇందులో కొంచెం పసుపు వేసేద్దాం. పసుపు వేసి కొంచెం బాగా కలిపేసుకొని బాగా ఎర్రగా వేగనిద్దాము. ఇంతలో మనము టమాటోని ప్యూరీలా చేసేసుకుందాం, బాగుంటుంది. మిక్సీలో ప్యూరీ చేసేసుకుందాం. ఇలా మిక్సీ గిన్నెలో టమాటాలు వేసి ఇలా చేసుకుంటే ఏంటంటే మన గ్రేవీకి బాగుంటుంది అనమాట, మంచి గ్రేవీ వస్తుంది. అందుకని ఆనియన్స్ బాగా ఎగడానికి కొంచెం ఉప్పు వేసేసుకుందాం. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అందాజాగా అంతేసాను. చాలా ఫాస్ట్గా ఎగిపోతాయి అన్నమాట ఇప్పుడు ఆనియన్స్. బాగా వేగనిద్దాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం.
ఈ సిలికాన్ స్పాచులాతో తీస్తే చూడండి, అసలు చేయితో మనం ఊడ్చినట్టే, ఊడ్చి తీసేసినట్టు వస్తుందండి అసలు. చూసారు, ఒక్క డ్రాప్ కూడా మిగలకుండా. చాలా బాగుంటుంది ఈ సిలికాన్ స్పాచులాస్. ఒకవేళ కనుక మీ ఇంట్లో లేకపోతే తీసుకోండి, బాగుంటున్నాయి ఇవి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాం. ఇది ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇంకొక స్పూన్ వేస్తా. ఒక 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేసాను. బాగా కలిపేసేసుకొని మన టమాటా ప్యూరీ ఇప్పుడు వేసేద్దాం. టమాటాలు మంచిగా ప్యూరీ చేసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాం. టమాటాలు బాగా వేగి దగ్గరకు వచ్చే వరకు, మంచిగా దగ్గరకు వచ్చే వరకు వేగనివ్వాలి అండి టమాటాలు. అప్పటి వరకు బాగా వేయించుకుందాం. టమాటాలు చూసారా, మంచిగా ఉడుకుతూ వేగుతున్నాయి. సో ఈ లోపల నేను కారం వేసేస్తున్నాను. మీ కారం మీకు సరిపోయినంతగా వేసుకోండి, ఎక్కువ వేసేసి మరీ తినకుండా అలా చేసుకోకుండా కరెక్ట్గా. ఇంక ఇప్పుడు ఈ టమాటాలు ఇంకా బాగా మెత్తగా అయిపోయి దగ్గరకు వచ్చే వరకు వేయించుకున్నాక అప్పుడు రాజ్మా వేద్దాం. మన టమాటో ప్యూరీ మంచిగా వేగిపోయింది. ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి ఆయిల్ ఏం పెద్దగా బయటకు రాలేదు. ఇప్పుడు గరం మసాలా వేసేస్తున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా ఇది. చెక్కాల అన్ని దినుసులు గరం మసాలాలన్నీ వేసి పౌడర్ చేయడమేనండి. ఒకసారి బాగా కలుపుకొని ఇంక ఇందులో వేయాల్సినవన్నీ వేసేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా రాజ్మా వేసేద్దాం. రాజ్మాని మాత్రం మీరు అసలు తక్కువ టైము నానబెట్టకండి. వీలైతే 12 గంటలు నానబెట్టండి, చక్కగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది. మనం ఎంత తక్కువ టైం పెడితే అంత ఎక్కువసేపు మనము విజిల్స్ తీసుకోవాలి. అయినా లోపల కొద్దిగా పచ్చి అలా ఉంటుంది అనమాట. ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత ఫాస్ట్గా అయిపోతుంది, మెత్తగా అవుతాయి రాజ్మా. రాజ్మా మొత్తం వేసేసాం కదా, చక్కగా ఒకసారి కలుపుకుందాం.
ఇందులో వాటర్. ఇది కూర ఉడికిన తర్వాత బాగా గుజ్జుగా తయారవుతుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకున్నా తప్పులేదు. ఈ గింజలు, మన రాజ్మా గింజలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే కూర మంచిగా గ్రేవీగా వస్తుంది అనమాట. ఇంకొన్ని వాటర్ వేస్తాను, ఇంకొన్ని వాటర్ వేసేస్తున్నాను. ఒక్కసారి చూసుకుందాం. ఇంత అయితే మన గ్రేవీ, మనకి కూర ఫైనల్ ఎలా కావాలనుకుంటున్నామో అంతే లిక్విడ్ ఉండేలాగా వాటర్ పోసుకోవాలండి, అంతే పలసగా. దానికన్నా ఎక్కువ పోయక్కర్లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో వండుతున్నాం కదా. కుక్కర్లో ఎన్ని వాటర్ పోసామో అన్నే వాటర్ ఉంటాయి, తగ్గవు బయట ఉడకబెట్టినట్టు. సో ఇప్పుడే చూసుకోవాలి, మనకి గ్రేవీ ఈ కన్సిస్టెన్సీ చాలా, ఈ చిక్కదనం చాలా అంటే ఇంక ఇంతకన్నా ఎక్కువ పోయొద్దు, అవసరం లేదు. మరీ నీళ్ళగా అయిపోతే కూర మళ్ళీ దాన్ని పొయ్యి మీద వెలిగించి మళ్ళీ నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయేలాగా చేయాలన్నమాట. అందుకని ఏం చేద్దాము, ఇప్పుడు కుక్కర్లో మనకు కావాల్సిన ఎంత ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకున్నాం కదా, ఇంకా కుక్కర్ మూత పెట్టేసేద్దాం. నేను చెప్పాను కదా, మీ దగ్గర ఏ టైప్ ఆఫ్ కుక్కర్స్ ఉంటే ఆ టైప్ ఆఫ్ కుక్కర్ తీసుకోండి. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేశాను, హైలో పెట్టేశాను. మంచిగా 5 విజిల్స్ తీసుకోండి. రాజ్మా కదా, ఉడకడానికి లేట్ అవుతుంది. 5 విజిల్స్, 5 ఫుల్ విజిల్స్ తీసుకున్న తర్వాత స్టవ్ ఆపేసేసి మొత్తం ప్రెషర్ అంతా పోయి మూత తీసుకునే స్టేజ్ అప్పుడు చూపిస్తాను. మన Rajma Curry రెడీ అయిపోయింది, ప్రెషర్ పోయింది, మంచిగా ఓపెన్ చేసేస్తున్నాను. ప్రెషర్ పోయింది కదా, చూసారా ఎంత బాగా అయిందో. ఇందులో మనం ఏమి కాశ్మీరీ లాల్ మిర్చి చేయలేదు, ఏమీ వేయలేదు, అయినా కూడా దీని కలరు రాజ్మాకే ఇంత మంచి కలర్ ఉన్నప్పుడు ఇంకా మనం కాశ్మీరీ మిర్చి పౌడరు అలాంటివి వేయాల్సిన ఏం పని లేదు, ఇంత మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగా అయిందో మన Rajma Curry. మనం ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇంకెందుకు, ఇందులోనే ఉంచేసుకుందాం కదా కదా. సరే, ఎంత బాగా అయిందో మన Rajma Curry. ఇంకా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. <laughs> సూపర్ కదా మన tasty tasty Rajma curry ready.
Madhavi, వెళ్తున్నాను, పెట్టవా?
వస్తున్నా, రండి, ఉండండి. గర్మా గరం Rajma Curry ready.
Good rajma.
వావ్.
సో అన్ని పాత రోజులు గుర్తు చేస్తున్నాం.
ఎందుకు? ఎప్పుడు?
అంటే నార్త్లోనే ఎక్కువ తిన్నాం కదా ఇవన్నీ.
నార్త్లో ఎక్కువ తిన్నాం ఇది మనం.
అందుకని అప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి.
వేడి వేడి పుల్కాలు, పెరుగు.
అందుకని చెప్పాను నార్త్ రోజులు గుర్తొస్తున్నాయి.
ఎలా ఉంది? బాగుంటుంది యాజ్ it is కదా. మసాలాలన్నీ ఎంత తక్కువ వేసానో, కొద్ది గరం మసాలా వేసాను అంతే, ఇంకేమీ లేదు. ధనియా పౌడరు.
సూపర్.
బాగుంది కదా Rajma Curry.
మరి వేడిగా ఉంది, కొంచెం అలానే.
చల్లగా అయ్యాక కొద్దిగా చల్లగా చేసుకొని తినండి. చూసారా, గర్మా గరం Rajma Curry చపాతీలోకి, ఫుల్కాల్లోకి, పూరీల్లోకి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. రైస్లో కలుపుకున్నా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి పెట్టండి, మంచి ప్రోటీన్ ఫుడ్, పెద్దవాళ్ళకు కూడా. So weekly once or monthly twice అన్నా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది Rajma Curry. ఇలాగే మంచి మంచి డిషెస్ని చూస్తూ ఉండండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.